వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈ పత్రికా సమావేశానికి హాజరైనటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మొన్న ఖమ్మం పట్టణంలో గౌరవ మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినటువంటి కార్పొరేటర్లు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి డివిజన్స్ పదిహేడవ డివిజన్, ముప్పై నాలుగో డివిజన్లో పార్టీ మీటింగ్లు పెట్టడం జరిగింది. మరి ఆ మీటింగ్లో మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారు మాట్లాడుతూ, మీరు పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు మరి పార్టీ పవర్ని అనుభవించారు, మీకు కావాల్సినటువంటి పనులు చేయించుకున్నారు, డివిజన్లలో ఏ పనులు పెండింగ్లో లేకుండా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాము డివిజన్లని. ఇవాళ మీరు మరి పార్టీలు మారి అధికారం ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి మారారు. మీరు మారటంలో మారారు, మిమ్మల్ని నేను ఏమనట్లేదు, కానీ మీరు మారి ప్రజలకి ఏం చేస్తారనేది సమాధానం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రజలకు అందించే దానిలో మీరు ముందుండి అన్నీ అందించండి, అప్పుడు మీరు పార్టీ మారిన దానికి సబబే అని చెప్పి మేము కూడా ఒప్పుకుంటాం అని మాట్లాడిన దాని మీద అక్కస్తోటి ఇవాళ మీరు పోయిందే బురదలో కాలేశారు. మీరు ఆ దుమ్మంతా మీ నెత్తి మీద బులువుకొని కాంగ్రెస్ పార్టీలో పోయి కుడితిలో ఎలకబడ్డట్టు మీ పరిస్థితి అయిపోయి ఇవాళ ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థం కావట్లేదు. పోతే పోయారు, కానీ ప్రజలకి ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ ఇప్పించండి అని చెప్పి అడిగిన దానికి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరి ఇష్టం వచ్చినట్టుగా అట్లా మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇందులోంచి పోయినటువంటి కార్పొరేటర్లు. మీరు పోయారు, పోయిన వాళ్ళందరికీ మరి మేము పువ్వాడ అజయ్ కుమార్ గారు మీ పోయినటువంటి డివిజన్లో కొంత వందల వేల మందికి పట్టాలు ఇప్పించారు, వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇప్పించండి ప్రతి ఒక్కళ్ళకి మిస్ కాకుండా మీరు పోయిన దానికి. లేదా రెండు వేల పెన్షన్ని నాలుగు వేలు చేస్తా ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పెన్షన్స్ అన్నీ ఇప్పించండి. నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు చేస్తా అన్నారు వికలాంగులకి, ఆ ఆరు వేల రూపాయలు ఇప్పించండి. ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి, ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇప్పించండి. ఆడపిల్లలకు స్కూటీలు ఇప్పించండి, పెళ్ళైనటువంటి ఆడపిల్లలకు తులం బంగారం ఇప్పించండి. అప్పుడు మీరు పార్టీ మారితే నిజంగా ప్రయోజనకి ప్రయోజనం జరుగుతుంది అని ఆ దిశలో మేము మాట్లాడిన వాస్తవాలు కదా మరి ఇవన్నీ.
ఇవాళ అవన్నీ ఇప్పించడానికి పోయారా? మీ స్వార్థం, మీ సొంత ప్రయోజనాల కోసం పోయారా? అది చెప్పండి. కానీ ముందు మాట్లాడితే మా నాయకుడిని పార్టీలు మారటం మా మారింది మీరు, మీరు పార్టీలు మారటం గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుందని మీరు చెప్తా ఉన్నారు కదా. మరి మేము కూడా అనొచ్చు. ఇవాళ రెండు వేల పద్నాలుగులో తుమ్మల నాగేశ్వరరావు గారు టీడీపీ నుంచి పోటీ చేశాడు ఇక్కడ. రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ నుంచి పోటీ చేశాడు. ఇవాళ రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ నుంచి పోటీ చేశాడు. మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిది వస్తే మళ్ళీ ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారో మాకు తెలియదు. మరి మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. పార్టీలు మారే సంస్కృతి మీ దగ్గర ఉంది పుష్కలంగా. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ టీడీపీలో ఉన్నటువంటి అందరినీ కూడా మరి టీఆర్ఎస్ పార్టీలోకి తీసుకొచ్చిందే తుమ్మల నాగేశ్వరరావు గారు కదా. ఇటు మేయర్ గారిని కావచ్చు, ఇవాళ చాలామంది కార్పొరేటర్లను కూడా కావచ్చు, నాయకుల్ని. ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారే కదా టీడీపీ నుంచి టీఆర్ఎస్లోకి పట్టుకొచ్చింది. మీరా మాట్లాడేది పార్టీలు మారటాలు? అయినా మేమేం పార్టీ, పువ్వాడ అజయ్ కుమార్ గారు పార్టీ మారిండు అంటే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం ఇచ్చిన హామీలు పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజల్లో అందించడం కోసం ఆయన వచ్చిండు. ఎస్, మూడు వేల రూపాయలు మూడు వేల డబల్ బెడ్రూమ్ పైచీలకి వాళ్ళ ఖమ్మం నియోజకవర్గంలో కట్టించిండు. టేకులపల్లిలో ఒకటే సముదాయం పన్నెండు వందల చిల్లర డబుల్ బెడ్రూమ్లు కట్టించిండు. అక్కడ ఖమ్మంలో కొన్ని దగ్గర దగ్గర పదులు ఇరవై సంఖ్యలో పార్కులు చేసినాం. దాదాపు గోళ్లపాడు ఛానల్ ప్రక్షాళన చేసి రెండు వందల నూట యాభై రెండు వందల ఎకరాల భూమిని ప్రభుత్వానికి అప్పచెప్పినాం పార్కులు చేసి. కొత్త బస్ స్టాండ్ కట్టుకున్నాం, కొత్త మున్సిపల్ ఆఫీస్ కట్టుకున్నాం. ఆయన అందుకే పార్టీ మారిండు ఆ రోజు. ఇవాళ మీరు పార్టీ మారి ఏం చేస్తారు అది చెప్పండి. ఈ ప్రభుత్వ హామీలు పథకాలు ఇప్పిస్తారా? ఇప్పించండి. మరి అది మాట్లాడక ఇవాళ మా నాయకుడి మీద నిందలేయాలని చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోము. కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తున్నాయి, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. పువ్వాడ అజయ్ కుమార్ గారు ఏ రోజు కూడా కేసీఆర్ గారు నాయకత్వంలో ఇచ్చిన హామీలను ఏ రోజు మేము పక్కదోవ పట్టించలేదు, ప్రజలకు అందకుండా చేయలేదు. ఇంటింటికి గడప గడపకి కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు చెందినాయి, అందినాయి. గల్లీ గల్లీ తిరిగిండు ఆయన. అభివృద్ధిని ఎట్లా, అభివృద్ధి అంటే ఏంటో ఈ స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ ఖమ్మానికి మీరు పట్టించినటువంటి భ్రష్టు ఏదైతే ఉందో దాన్ని అంతా పాలదోలి పది సంవత్సరాల్లో పెద్ద ఎత్తున ప్రగతిని ఈ ఖమ్మం ప్రజలకు చూపించినటువంటి నాయకుడు పువ్వాడ అజయ్ కుమార్ గారు. ఆయన పక్కనుండు ఆయన గెలిపిస్తే గెలిచి, ఇవాళ మీరు పార్టీకి పోయి అక్కడ కూర్చున్న వాళ్ళలో తొంభై శాతం ఇక్కడి నుంచి పోయిన వాళ్ళే కూర్చొని మాట్లాడుతూ ఉంటే నిజంగా మాకే అనిపిస్తూ ఉంది. మరి ప్రజలకి ఏ విధంగా అనిపిస్తుంది అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. అసలు కాంగ్రెస్ వాళ్ళు ఎవరేం మాట్లాడలే, ఎందుకంటే వాళ్ళు తెలుసు వాళ్ళకి, వాళ్ళ నాయకుడు వెనక ఏంటి చరిత్ర అంతా వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడలే.
మీరే ఇందులోంచి అందులో పోయి మరి ఎగిరెగిరి పడతా ఉంటారు. ఎందుకు పడుతున్నారో అర్థం కావట్లేదు. కింది స్థాయిలో జనాలు, ప్రజలు ఇప్పుడు మీ మీరు పార్టీ మారిన తర్వాత ఎంత వ్యతిరేకత ఉంది మీ మీద అనేది వాళ్ళు స్పష్టంగా మాకు అర్థం అవుతా ఉంది. ఖచ్చితంగా కార్పొరేషన్ ఎలక్షన్లో మీరు ఎవరైతే కార్పొరేటర్లు పోయారో బరాబరుగా మా అభ్యర్థుల్ని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించుకోవడం కోసం బీఆర్ఎస్ పార్టీ గట్టిగా పనిచేస్తుంది, గెలిపించుకుంటాం కూడా. అంతేగాని మా నాయకుడి మీద, మా నాయకుడు ఏంది బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత అట్లే ఉన్నాడు, మళ్ళీ రెండోసారి కూడా ప్రజలు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పట్టారు ఆయనకి. ఇప్పుడు మూడోసారి అంటారా, ఇక మీరు ఇచ్చినటువంటి దొంగ హామీలు, ఫోర్ ట్వంటీకి హామీలు, దొంగ గ్యారంటీలు ఇవన్నీ నమ్మి ప్రజలు కార్డు జేబులో పెట్టుకోండి లేకపోతే బ్యాంకు లాకర్లో పెట్టుకోండి అని చెప్పి ప్రజలను నమ్మబలికిచ్చారు. ఇవాళ అసలు ఆ కార్డు ఏం చేసుకోవాలో ప్రజలకు అర్థం కావట్లేదు. కాబట్టి మీరు మాట్లాడే ముందు కొద్దిగా మీ పార్టీ స్టాండ్ ఏంటి, మీ నాయకుడు ఏం మాట్లాడుతా ఉన్నాడు, పూటకొక మాట్లాడేటువంటి ఒక ముఖ్యమంత్రిని పెట్టుకొని మీరు ఇవాళ మాట్లాడేటువంటి మీరు మాట్లాడేటువంటి మాటలు కూడా ఒకసారి అన్నీ ఆలోచించుకోవాలి. పత్రికా సమావేశాలు పెట్టినప్పుడు మేము ఇచ్చినటువంటి హామీలేంది, మేము ప్రజలకి ఏమి ఇవ్వలేదు, ఎక్కడెక్కడ మంత్రులను నిలదీస్తున్నారు, పోతే ప్రజాక్షేత్రంలో మీ మంత్రులు నిలదీసి అడుగుతున్నారు కదా, ప్రజలు చూస్తున్నారు కదా, ఇంకా మాట్లాడతారు ఎందుకు మీడియా ముందుకు వచ్చి మీరు? ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి హామీలు, ఆరు గ్యారంటీలు అమలయ్యేంత వరకు ఈ ఖమ్మం నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ ఉద్యమాలు చేస్తుంది. ఇంకా రోడ్డు మీద జనాలు తిరుగుతూనే ఉన్నారు, పట్టాలు పట్టుకొని స్థలాలు చూపించకపోతే మీ ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చినటువంటి పట్టాలే మళ్ళా మేము బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ఆ రోజు ప్రజలకు తొమ్మిది వందల పట్టాలు మా పువ్వాడ అజయ్ కుమార్ గారు ఇస్తే వాటికి కూడా దిక్కు లేకుండా ఇవాళ వాళ్ళని తిప్పుతా ఉన్నారు. మున్నేరు మీద నిర్వాసితులు ఎవరైతే భూమి పోగొట్టుకున్నారో వాళ్ళకు కూడా పట్టాలు లేకుండా మీరు తిప్పుతా ఉన్నారు. ఇవాళ మార్కెట్ చుట్టుపక్కల పెద్ద పెద్ద రోడ్లు అవుతున్నాయని చెప్పి ఇల్లులు తీసేసి వాళ్ళకు పట్టాలు లేకుండా ఎటువంటి హామీ లేక ఇంకా రోడ్ల మీద తిప్పుతా ఉన్నారు. వీళ్ళందరి పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం, ఎక్కడికెక్కడికి నిలదీస్తాం, ఆ ప్రజల తరపున పోరాడతాం. ప్రజలకి రావాల్సినటువంటి ప్రభుత్వం తరపు నుంచి రావాల్సినటువంటి ఏ అయితే పథకాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ ఇప్పించేంత వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తుందని, ఇంకోసారి మా నాయకుడి గురించి కానీ మా పార్టీ గురించి కానీ మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి హెచ్చరిస్తూ ఈ కార్యక్రమంలో.